శ్రీమన్మహాభారతము ఐదు వందల డెబ్భై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము యాభైవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రుడు దుర్యోధనుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఓ కుమారా, నీకు కలిగినటువంటి ఈ దుఃఖదాయకమైన స్థితికి కారణమేమిటో నాకు చెప్పు అని అనగానే దుర్యోధనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, నేను తింటున్నాను, కట్టుకుంటున్నాను అని మాత్రమే చూసుకుని ఇక శత్రువుల పట్ల అసహనము చూపించకపోతే అతనిని అధముడు అని అంటారు. ఓ రాజేంద్ర, ఈ సాధారణమైనటువంటి సంపద నమాం ప్రీణాతి రాజేంద్ర లక్ష్మీ సాధారణీ విభో. ఈ సాధారణమైనటువంటి సంపద నాకు ఆనందాన్ని కలిగించటం లేదు. ధర్మరాజు వద్ద ఉన్నటువంటి ఉజ్వలమైన సంపదను చూస్తే నాకు మనస్సు మండిపోతోంది, వ్యధ కలుగుతోంది. ఓ తండ్రి, సర్వాంచ పృథివీంచైవ యుధిష్ఠిరవశానుగాం. ఈ సమస్త భూమండలమంతా ధర్మరాజుకు వశమైపోయి ఉంది ఇప్పుడు. ఇంకా అదంతా చూసి కూడా ఇంకా నేను రాయిలాగా బ్రతికే ఉన్నాను. నీప, చిత్రక, కుకుర, కారస్కార, లోహజంఘ అనేటటువంటి అద్భుతమైనటువంటి క్షత్రియ రాజులందరూ ధర్మరాజు ఇంట్లో సేవకుల్లాగా కనిపిస్తున్నారు. ఓ తండ్రి, ఇక కొంతమంది రాజులకైతే ధర్మరాజు నివాసములోనికి ప్రవేశమే లేదు. ఏ ధర్మరాజు ఏం చేశాడంటే, నేను జ్యేష్ఠుడనని శ్రేష్ఠుడనని తలంచి నన్ను సత్కరించి తనకు అందరూ తీసుకొని వస్తూ ఉండేటటువంటి రత్నాలను, బహుమతులను వాటన్నింటినీ స్వీకరించడానికి నన్ను నియోగించాడు. ఆ బాధ్యత నాకిచ్చాడు. ఆ రాజులు తీసుకొని వస్తూ ఉండేటటువంటి కానుకలు శ్రేష్టమైనటువంటివి, అద్భుతమైనటువంటివి. అట్లాంటి కానుకలకు అంతే లేదు. ఆ రాజులు తీసుకొని వస్తూ ఉండేటటువంటి బంగారు రత్న రాసులను స్వీకరిస్తూ ఉండేటటువంటి నా చెయ్యి నమే హస్తః సమభవత్ వసు తత్ ప్రతిగృహ్ణతః అతిష్టంతమయి శ్రాంతే గృహ్య దూరాహృతం వసు. ఆ కానుకలను తీసుకొని తీసుకొని నా చెయ్యి కొంతసేపటికి తిమ్మిరెక్కి అలసిపోయింది. అట్లా నేను అలసిపోయినప్పుడు ఇక రాజులందరూ వారి వారి రత్న రాసులను పట్టుకొని నిలబడ్డటువంటి ఆ రాజుల వరుస చాలా దూరమైపోయింది. అంటే చాలామంది వరుసలో నిలబడిపోయారు. ఇంకా ఓ రాజా, బిందు సరోవరములోని రత్నాలను తెచ్చి మయుడు ఒక అద్భుతమైనటువంటి పుష్కరిణి నిర్మించాడు ధర్మరాజు కోసం. అది నాకు నీటితో నిండి ఉన్నట్టుగా కనిపించింది. అందుకని నేనేం చేశాను, వస్త్రాన్ని పైకి పట్టుకొని అందులో నడవబోయాను. అది చూసి భీమసేనుడు విరగబడి నవ్వాడు. ఓ తండ్రి, ఆ పాండవుల యొక్క విశిష్టమైనటువంటి సమృద్ధిని చూసేసరికి నాకు మూర్ఛ వచ్చినట్టయింది. నేను సమర్థుడినే అయి ఉంటే విరగబడి నవ్వినటువంటి భీమసేనుడిని అక్కడే చంపి పారవేసేవాడిని. కానీ ఓ నరాధిప, భీముని చంపడానికి నేను ప్రయత్నము చేసి ఉంటే శిశుపాల ఇవాస్మాకం గతి స్యాన్నాత్ర సంశయః. శిశుపాలునికి పట్టినటువంటి గతే నాకు పట్టేది, అందులో సందేహమేమీ లేదు. నన్ను అక్కడి వారంతా శత్రువులంతా పరిహసించారు. అది నన్ను దహించి వేస్తోంది తండ్రి అంటూ దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి తన బాధనంతటినీ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.